వాక్చాతుర్యం నాలో లేదు, అది నీలో ఉంది.
అబ్బచ్చా, అస్సలు లేదు లేదు సార్.
డ్యాన్స్ ఫైట్ వర్క్ అయితే నాకు ఓకే, వాక్చాతుర్యం నీలో ఉంది, రాత చాతుర్యం నీలో ఉంది.
అండ్ అలాగే Devara క్రియేటర్ మన Koratala Shiva గారు, ముందుగా మీ ఇద్దరికి hearty hearty congratulations on the super success of Devara.
Hello thank you thank you.
అయితే సినిమా పూజ మొదలుకొని ఈ రోజు రిలీజ్ అయిన తర్వాత ఈ ఇంటర్వ్యూ వరకు it has been maybe a jam packed journey. మీ ఇద్దరికి ఒక్కొక్క సినిమా ఒక్కొక్క జర్నీ ఒక్కొక్క ఎక్స్పీరియన్స్ ని మనకి ఇస్తూ ఉంటుంది అనమాట కొన్ని రోజులు వెనక్కి వెళ్ళి చూసుకున్నట్టయితే. సో అలాంటి ఒక జర్నీ నుంచి ఈ రోజు సక్సెస్ఫుల్లీ కూర్చున్నారు మీరు. But still we have some questions. Main గా దేవర కొడుకైనటువంటి వర ఎందుకు దేవరని అలా పొడి చేశాడు అని
చెప్పేస్తారు చెప్పేస్తారు మళ్ళీ నువ్వు అడిగావని చెప్పేస్తారు మరి.
అంటే పోనీ కనీసం ఆ పార్ట్
మరి Devara టూకి ఎవరు టికెట్లు కొంటారు?
మేము కొంటాం మేము కొంటాం. అలాగే తంగ పెళ్లి చేసుకుంటుందా లేదా,
చెప్పేస్తారు,
ఈ కుంజరాని Devara కాదు కదా పెళ్లి, అదే I mean కాదు కదా చంపింది, మరి how what is the సరే ఓకే, ఒక్క ఒక్కటే ఒక ఫైనల్ క్వశ్చన్ ఇదైతే ఇదైతే అడిగేస్తాను నేను.
చెప్పేస్తారు అన్ని తెలిసేసుకుందాం అని చిలిపి నువ్వు.
ఈ స్కెలిటన్స్ అక్కడ సముద్రం లోపల ఉన్నాయి కదా, అది పెట్టింది చంపింది అది ఎలా జరిగింది అసలు?
స్కెలిటన్ వెళ్ళిపోయి సముద్రంలోకి అంతే, అలా ఈదుకుంటూ అలా వెళ్ళిపోయి. చాలా ఉన్నాయి క్వశ్చన్స్ కి ఆన్సర్స్ రావాలంటే Devara టూనే చూడాలి
ఓకే, సో అప్పటి వరకు వెయిట్ చేయాల్సిందే.
చచ్చినట్టు.
ఎనీవే మాకు ఈ మాత్రం దొరికినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఎక్కడో కలవాలనుకున్నాము కానీ అక్కడ కలవడం కుదరలేదు. ఫైనల్లీ ఇక్కడ కలిసాము కాబట్టి చాలా సంతోషంగా ఉంది. Because ఒక స్టేచర్ రావటము.
Skeletons అన్నారు కాబట్టి ఒకటి చెప్తా, మీకు చాలా స్కెల్టన్స్ ఉన్నాయి, ఒక్క స్కెల్టన్ మాత్రం వెరీ ఇంపార్టెంట్ వ్యక్తిది, అంతవరకు చెప్తా.
ఓహో,
అంతవరకే అంతవరకే లీడ్ ఇచ్చాడు ఆయన అంతే.
It's very important person, ఒక స్కెల్టన్.
ఒక స్కెలిటన్ అంటే మేము ఆల్రెడీ సినిమాలో చూసేసామండి ఆ వ్యక్తిని, లేకపోతే చూడబోతున్నాం?
అన్ని చెప్తే
ఆ ఇదా మరి
Investigation just Very
very important person.
investigate చేయడానికి నువ్వు పోలీస్ ఆఫీసర్ కాదు, మేము మేము క్రిమినల్స్ కాన్విక్ట్లు కాదు ఆన్సర్లు చెప్పడానికి.
అమ్మ బాబోయ్. ముందుగా శివగారితోనే మొదలు పెడదాం అనుకుంటున్నాము. ఒక క్వశ్చన్ టు శివగారు. ఈ వెయిట్ అన్నిటికీ సంబంధించి మీరు ఒక స్కెలిటన్ కి సంథింగ్ క్లూ అయితే ఇచ్చారు మీరు. ఇక రకరకాల మీమ్స్ వస్తాయి అంటే they will find it out. మీకు కూడా రానటువంటి ఆన్సర్స్ వస్తాయి అక్కడి నుంచి. అయితే వైలెన్స్ మీకు అంత చుట్టం కాదు కదా, మీ వేరే సినిమాలతో పోలిస్తే ఇందులో ఒక ఫైవ్ టైమ్స్ ఎక్కువ అని అనుకోవచ్చా మీరు ఇది వరకు తీసినటువంటి సినిమాలతో పోలిస్తే?
వైలెన్స్ పదం బాగా
ఆహా, పదం బాల.
it's not,
poetic violence అనొచ్చు.
అంటే the biggest compliment చెప్తాను, నా వరకు వచ్చింది. One of my friend U S doctor, వాళ్ళ అమ్మాయికి fifteen or sixteen ఆ అమ్మాయిని తీసుకుని వెళ్ళారంట.
Okay.
సో వెళ్ళిపోయిన తర్వాత అమ్మాయి సో సినిమా చూసేసి ఇంటికి వెళ్ళి నేను మళ్ళీ వెళ్ళాలి మళ్ళీ వెళ్ళాలి అని గోల. ఫ్రెండ్స్తో వెళ్తాను. లైక్ ఇక ఫిఫ్టీన్ ప్లస్ కాబట్టి ఫ్రెండ్స్ వెళ్ళిపోవచ్చు.
అవును.
సో వెళ్ళింది. వెళ్ళిన తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత సరే అతను ఫోన్ చేసినప్పుడు నేను మాట్లాడిన మాట్లాడుతున్నప్పుడు I want more action in part two because ఇదే అమ్మ నేను షాక్ అయ్యాను. ఏంటంటే every blood is like a painting అంది అమ్మాయి.
Correct.
That's the biggest compliment got.
Yes yes yes
Fifteen year girl వాటిని పెయింటింగ్ లా చూసిందంటే.
యూజువల్ గా when you action ఉన్నప్పుడు, when there's so much of massacre, especially the interval block, when there's so much of massacre happening, usual గా ఎక్కడో చిన్న గోర్ ఫీల్ అవుతాం.
అవును.
But it was a very intentional, and first నుంచి కూడా అదేంటో Shiva coining was bigger and bloodier, bigger and bloodier, bigger and bloodier, because ఆయన మూవీస్ చూసుకున్నట్టయితే I think Devara is high on action.
Yeah
మామూలుగా ఆయన మూవీస్ చూసుకుంటే యాక్షన్ కొంచెం తక్కువ ఉంటుంది, స్పేస్ ఉన్న యాక్షన్ చాలా ఇంపాక్ట్ఫుల్ గా ఉంటుంది. కానీ నాకు తెలిసి దేవరాలో ఉన్నంత యాక్షన్ బహుశా ఆయన మూవీస్ అన్ని ఎందులోనూ ఇంత యాక్షన్ లేదు. And it was a very intentional. తను ఆయన ఫస్ట్ నుంచి కూడా లేదు ఇది యాక్షన్ ఉండాలి, కానీ నేను అన్నాను శివ రక్తం ఎక్కువైపోతుందా, బిగ్గర్ అండ్ బ్లడియర్ అనేస్తున్నావు, ఇప్పుడు ఇప్పుడు మనకి చాలా ప్రాబ్లం అయిపోద్దేమో, మనకి ఏ సర్టిఫికేట్ వచ్చేస్తుందేమో అంటే మీరేం వరి అవ్వకండి, మీరేం వరి అవ్వకండి, I have a plan.
Yeah.
దగ్గరుండి మరి పోయిటిక్ గా తీసుకున్నాడు. So if you look at the actions, they're very poetic. Gore కాకుండా అబ్బా భలే ఉందే, ఇంపాక్ట్ఫుల్ గా ఉంటూ ఆర్టిస్టిక్ గా ఉంటుంది.